హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? నేను గతంలో ఒక వీడియో పెట్టాను, విచిత్రమైన ఎలక్ట్రికల్ పోల్ అని. అప్పుడు ఆ వీడియోలో మీకు ఆ పోల్ని చూపించలేకపోయాను. అది మేము సెర్చ్ చేసుకుంటూ వెళ్ళే దాంట్లో చిన్న పొరపాటు జరిగి అది ఎక్కడుందో ఖచ్చితంగా తెలియక దాదాపు 100 కిలోమీటర్లు ప్రయాణం చేశాము. కానీ ఒక స్నేహితుడి సహకారంతో ఆ పోల్ ఎక్కడుందో కరెక్ట్గా కనుక్కున్నాం ఫ్రెండ్స్. అదే ఇప్పుడు మీకు నా బ్లాగ్లో చూపించబోతున్నాను. యాక్సిడెంటల్లీ మంచి వానలో బయలుదేరాము మేము ఉదయగిరికి బైక్ పైన బ్లాగ్ చేద్దామని. కానీ ఈ పోల్ మాకు కనిపించింది. ఆ పోల్ని మీకు చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. ఈ పోల్ మనకి కావలి నుంచి కలిగిరికి వెళ్ళే దారిలో పెద్దపాడు అనే గ్రామం దాటిన తర్వాత రైట్ సైడ్ వస్తుంది మనకి పెద్ద గుట్ట మీద. కావలి నుంచి ఎగ్జాక్ట్లీ 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు కానీ బైక్ మీద వెళ్ళేవాళ్ళు కానీ అది మీరు గమనించారంటే అది చెట్ల వెనకాల ఉంటుంది. అది ఇప్పుడు కొత్తగా రోడ్లు వేసి రోడ్డు కొంచెం హైట్ అయింది. ఒక గుట్ట లాంటి ప్రదేశం డౌన్ అయిందనమాట. అలాగే కొన్ని పిచ్చి చెట్లు మొలిచి అక్కడ కొంచెం మనకి అది కనిపించట్లేదు. జాగ్రత్తగా మనం గమనిస్తే తప్ప ఆ పోల్ మనకు కనిపించదు. రండి, మనం ఆ పోల్ని చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. మనం ఎటువైపు వెళ్ళి చూస్తే అటువైపు వంగి కనిపిస్తుంది. మధ్యలోకి వచ్చామంటే స్ట్రైట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఇటు వెళ్ళి ఎడమవైపు వెళ్ళి చూసామంటే ఎడమవైపు వంగి కనిపిస్తుంది అనమాట. చాలా విచిత్రంగా ఉంటుంది, నిజంగా విచిత్రమైనది Magic Electric Pole అది. రండి చూద్దాం. ఫ్రెండ్స్, కావలి నుంచి నా ప్రయాణం మొదలు పెట్టాను. బాగా ముసురు పట్టు ఉంది, మధ్యలో వాన పడవచ్చు, చెప్పలేము. దానికి ప్రిపేర్ అయ్యే వెళ్తున్నాను నేను ఇప్పుడు. కావలి నుంచి ఉదయగిరి వెళ్ళే రోడ్డు ఇది. రైల్వే ట్రాక్ దాటడం కోసం ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం ఇప్పుడు. ఇది దాటి మనం కలిగిరి వైపు ప్రయాణం చేయాలి. కావలి నుంచి కరెక్ట్గా మనకి 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఆ విచిత్రమైన ఎలక్ట్రిక్ పోల్ ఉందని మనకు తెలిసింది. దానికోసమే నేను నా ప్రయాణం మొదలుపెట్టాను ఇప్పుడు. ఒకవైపు ముసురు పట్టుంది, వాన అయితే పట్టలేదు. చక్కగా వాతావరణం చల్లగా ఉంది. ఈ ప్రయాణాన్ని మాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి. చూడండి ఎలా ఉందో వాతావరణం. చక్కగా దూసుకుపోతున్నారు జనాలు. మనమైతే ఇప్పుడు జల్దంకి గ్రామాన్ని దాటుతున్నాము. చూసారా, వాన ఫుల్గా ఎటు చూసినా వాన పడి ఉంది. ఈ వానలో తడిసి ముద్దతోనే వెళ్తున్నాము. చూడండి, బైక్ మీద నిజంగా ఒక సాహసమే ఇది. టీ బ్రేక్ అయింది 9వ మైల్లో. ఇప్పుడు తిరిగి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
మధ్యలో సన్నటి వాన మొదలైంది, కాసేపు ఆగాము తగ్గుతుందేమో అని. అయినా వానలో మళ్ళీ ప్రయాణం మొదలు పెట్టాము. ఇప్పుడు చలో. ఎక్కడ పోతున్నామో, ఎంతవరకు పోతున్నామో ఏమీ తెలియదు, పోతున్నాం అంతే. కష్టపడి మొత్తానికి పోల్ ఉన్న ప్లేస్కి చేరుకున్నాం మనం. రండి ఆ ఎలక్ట్రికల్ పోల్ చూద్దాం. చూసారా, ఈ పోల్ ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు ఇటు పక్కకు వాలుతుంది చూడండి. గమనించండి, ఇప్పుడు స్ట్రైట్గా ఉంది. గమనిస్తానే ఉండండి ఆ పోల్ని. చూడండి, ఇటు రైట్కి వాలుతుంది చూడండి. అది ఒక పక్క వాన, సెల్ ఫోన్ తడిసిపోతున్నా కానీ తీస్తాను. చూసారా రైట్కి ఎలా వాలుతుందో అది చూసారా? చూడండి, ఇటు పక్కకు వాలింది చూడండి, రైట్ మన రైట్ సైడ్కి. పూర్తిగా ఇటు పక్కకు వాలింది చూడండి. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇంకా వంగి కనిపిస్తుంది అది. వానలో చాలా కష్టంగా ఉంది తీయడం, ఫోన్ ఒక పక్క తడిసిపోతుంది, అయినా తీస్తున్నాను డేర్ చేసి. చూసారా పూర్తిగా ఎటు పక్కకు వంగిందో చూసారా ఎలా వంగిందో ఇది. ఇదే పోలు మనం మళ్ళీ లెఫ్ట్కి కానీ వెళ్ళామంటే స్ట్రైట్గా నిలబడుతుంది చూడండి. ఆ పోల్నే గమనిస్తూ ఉండండి అందరూ. చూడండి, నేను లేచి నిలబడుతుంది చూడండి అది.
చూసారా, స్ట్రైట్ అయింది పోల్ అది. ఇంకా పూర్తిగా స్ట్రైట్ అవ్వలేదు చూడండి. చూసారా, ఇప్పుడు స్ట్రైట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఇటు పక్క వంగుతుంది చూడండి అది. ఇప్పుడైతే మనకి స్ట్రైట్గా నిలబడి కనిపిస్తుంది కదా. చూడండి, నేను లెఫ్ట్కి మూవ్ అవుతాను. ఆ పోల్ చూడండి, మళ్ళీ లెఫ్ట్ ఇటువైపు వంగుతుంది చూడండి. చూసారా, పూర్తిగా ఇటువైపు వంగుతుంది చూడండి అది. గమనించండి, ఇటుపక్క వాలి కనిపిస్తుంది చూసారా. చూసారా, ఇటువైపు వాలిపోయింది. ఇదే ఈ విచిత్రమైన పోల్.